అల్లూరి సీతారామరాజు జిల్లా పిన్నకోట పంచాయతీలో చింతపాక నుంచి సొల్లుపొంగు, కొత్తబోరుగా వలసల గురువు సులువు బొంగు రహదారుల సౌకర్యం లేక ఈ గ్రామంలో నివసించే గిరిజనులు రవాణా సౌకర్యం లేక అనారోగ్యం వచ్చినా మరణాలే తప్ప బ్రతకడం అసాధ్యం కాని పరిస్థితి. ఇటు దేవరాపల్లి రావాలన్నా రైవాడ ఆనకట్ట దాటి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. బోటికి ప్రమాదం వచ్చినా ప్రాణాలు గాలిలో కలిసిపోతాయి. దీనివలన ప్రభుత్వం వారు స్పందించి ఈ గిరిజనులకి ఆరోగ్యం మెరుగుపరచాలంటే చింతపాక వలసల గురువు కొత్త బరుసు చిన్నబొరగ సులుబొంగు దేవరాపల్లి మండలం చింతలపూడి పంచాయతీ వీరభద్రపేట దేవరాపల్లి బ్రాండర్ కలిపితే ఇటు దేవరాపల్లి మండలానికి, అటు విజయనగరం జిల్లా ఎస్కోట, ఇటు పినకోటకి ఆసుపత్రులు ఎలా పడితే అలా సులభంగా అవుతాయి. Andhra Pradesh deputy C M panchayat Andhra Pradesh deputy C M Panchayati Raj శాఖ minister పవన్ కళ్యాణ్, ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మా గిరిజనుల బాధలు చూడవలసిందిగా కోరుతున్నారు గ్రామస్తులు.
దానికి మా వందనాలు చెల్లించుకుంటున్నాము. మాది అనంతగిరి మండలం పినకోట పంచాయతీ కొత్తబుర్గ గ్రామము.
వందనాలు.
మాది ఈ మారుమూల ప్రాంతము, డామ్ పక్కన ఉంటుంది. ఇక్కడికి అధికారులు ఎవరు స్పందించారు. మాకు రోడ్డు సౌకర్యం లేదు. ఎవరు రావాలన్నా రోడ్డు సౌకర్యం లేక అక్కడికి డాక్టర్లు రారు. ఎవరైనా వైద్యం కావాలంటే మరి మేము ఎక్కడికి వెళ్ళాలంటే పినకోట వెళ్ళాలంటే మినిమం ఒక పది కిలోమీటర్లు నడవాలి హాస్పిటల్కి వెళ్ళాలంటే. కనీసం ఏమన్నా రావాలంటే ఇక్కడ మీకు రోడ్డు సౌకర్యం లేదని రావడం రావడం రావట్లేదు. ఒక టీచర్స్ రావాలన్నా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి మా గ్రామానికి దర్శించి మా ప్రభుత్వము మా మూడు గ్రామాలు ఉన్నాయండి, సులభము, కొత్తబుర్గ, వలసల గారు. ఈ మూడు గ్రామాలు కూడా దర్శ మీ దయతో మమ్మల్ని చూసి గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పిస్తారని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. తాగునీరు లేదండి. నీళ్ళు తాదామన్నా మాకు ఏసీకాలం వస్తుంది, చాలా ఇబ్బంది అయిపోతుంది. అలాగే మాకు రోడ్డు సౌకర్యం లేక ఇది చేసుకోవాలన్నా చాలా ఇబ్బంది, డామ్ మీద వెళ్ళాలి. మీరు ప్రభుత్వం ఎవరైనా సరే పవన్ కళ్యాణ్ గారు సార్ అని కావచ్చు, అలాగే చంద్రబాబు సార్ అని కావచ్చు, మా జిల్లా నాయకులైనా కావచ్చు, మా గ్రామానికి దరి చూడండి ఒకసారి. మాలాంటి మారుమూల ప్రాంతానికి మీరు ఒకసారి చూసి మాకు రోడ్డు సహకారం కల్పిస్తారని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
నమస్కారం అండి మీకు. మరి నేను గిన్నెల గణేష్ని మాట్లాడుతున్నా. మాది అన అనంతగిరి మండలం జే జేమడ పంచాయతీ, అల్లూరి సీతారామరాజు జిల్లా. మేము సుమారు మా గ్రామం మా వలసల గారి గ్రామంలో మ్యాక్సిమం ఒక నలభై సంవత్సరాలు బట్టి నివసిస్తున్నాం. కానీ ఎటువంటి రోడ్డు కూడా సౌకర్యం లేదు. మాకు అవతలకి వెళ్ళడానికైనా రోడ్డు ప్రయాణం చేస్తున్నాం. ఏ వర్షాకాలం వచ్చినా ఎటువంటి గాలి వేసినా రోడ్డు అవతలకి వెళ్ళలేక పడవలు ఏదైనా జరిగే ప్రమాదం కూడా జరుగుతుంది. అటువంటి ఏం జరగకుండా ఉండాలంటే రోడ్డు సౌకర్యం ముందు మాకు చేయించాలని కోరుకుంటున్నాం ప్రభుత్వానికి.
అలాగే చిన్నపిల్లలు చదువుకోవడానికైనా హాస్పిటల్కైనా నిత్యావసర సరుకులు తెచ్చుకోవడానికైనా చాలా ఇబ్బంది పడుతున్నాం. కనీసం పిల్లలు చదువుకోవడానికి చాలా ఇబ్బంది ఎక్కువగా ఉంది. అలాగే చిన్నలైనా పెద్దలైనా బాగాలేనప్పుడు హాస్పిటల్కి వెళ్ళడానికి కూడా రోడ్డు సౌకర్యం లేక పడవ మీద తీసుకుని వెళ్ళేటప్పుడు వర్షాకాలం వస్తే చాలా ఇబ్బందులు పడుతున్నాం.
చాలా ఇబ్బంది అని.
కానీ సమయానికి పడవలేక యువతలు కూడా ఉండిపోవడానికి పరిస్థితి కూడా వస్తుంది. అందరికీ నమస్కారం. రోడ్డు మాత్రం కన్ఫర్మ్గా రోడ్డు వేస్తారని కోరుకుంటున్నాను.
పంచాయతీ
అనంతగిరి మండలం,
అల్లూరు మండలం, అల్లూరు జిల్లా.
సీతారాం జిల్లా.
ఇప్పుడు మన మన కనెక్షన్ కావాలంటే ఇప్పుడు మాకు
నమ్మపదే కదా, నమ్మకుంట పేదోళ్ళలాగా ఉంటాము.
ఎవరైనా ఇప్పుడు రోడ్డు లేదు, ఇక్కడ ఏమీ లేదు, ఏమి కూడా లేకుండా ఇప్పుడు అంతా ఉండలేదు.
మాకు బండి లేదు, బొండ లేదు,
ఇప్పుడు కనీసము చదువుకున్న పిల్లలు కూడా వెళ్ళడం కూడా ఇప్పుడు ఎంత ఇబ్బందులు పడుతున్నాము.
అవకాశం లేదు.
అప్పుడు ముగ్గురు పిల్లలు చచ్చిపోయినారు. మరి ఆ పిల్లలు కూడా మరి ఇప్పుడు ఇబ్బందులుగా మేము చే చేసుకుంటూ వస్తున్నాము.
మేము మేము ఎర్రోళ్ళకి అయిపోతాము.
ఏదైనా మాకు ఇప్పుడు మాకు రోడ్డు లేక మాత్రము గొప్ప కంపల్సరీ మాకు చెయ్యాలంటారు మీరు. మరి చేస్తున్నది ఏంటంటే ఎక్కడి నుంచో వస్తున్నారు. వాడికి ఫోన్ చేస్తే ఆడు ఎప్పుడు వస్తున్నాడు, ఇప్పుడు రోడ్డు లేనిది ఏంటి లేనిది మేము అన్నీ బాధలు పడుకుని వస్తున్నాము. మరి
ఇబ్బందులు ఉన్నామని.
ఇబ్బంది ఇబ్బందులు ఉన్నాము సార్. ఇంకా నీ దండం పెడతాము.